Hi friends, welcome to my channel. ఈరోజు మీ నేను Beetroot fry చేస్తున్నాను.
బీట్రూట్ని ఇలాగ సన్న ముక్కలుగా తరుక్కోవాలి. తర్వాత వాటిని శుభ్రం చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనము బీట్రూట్కి పెనం పెట్టుకున్నాను. స్టవ్ పైన ఆయిల్ వేసుకుందాము. ఆవాలు ఆవాలు చిట్లాయండి. ఉల్లిపాయ, కరివేపాకు వేసుకుందాం. మూత పెట్టేసాను. ఉల్లిపాయ బాగా వేగిపోయింది. బీట్రూట్ యాడ్ చేసుకున్నాం ఇందులోకి. బీట్రూట్ యాడ్ చేస్తానండి ఇందులోకి. అలాగే ఒక చిన్న టీ కప్ అంత వాటర్ వేసుకున్నాను. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి ఉడకడానికి. ఇంకా మూత వేసేస్తాం. ఇలాగే కుక్ చేయాలి. ఆ వాటర్ ఇమిరేంత వరకు కుక్ చేయాలి. బీట్రూట్లోకి మనము వాటర్ వేసుకున్నాం కదా, అది సగం ఇమిరిపోయింది, ఇంకా సగం ఉంది. అది కూడా ఇమిరిపోయేంత వరకు మూత పెట్టుకోవాలి. ఇది ఉడకబెట్టడానికి ఎక్కువ వాటర్ వేసి అవి వంపేస్తుంటారు, అలా చేయకూడదు. ఆ వాటర్ అంతా వెళ్ళిపోతే దీంట్లో విటమిన్స్ వెళ్ళిపోతాయి. నేను అలాగే ఇమిరిపోయేంత వరకు ఫ్రై చేస్తాను. కొద్దిగా వాటర్ వేసుకుంటాను. ముక్కలు ఇవి కూడా కట్ చేసిన వాటికి కూడా బాగా ఉడికిపోయి ఉంటాయి ఆ వాటర్లోనే. చూడండి, అసలు వాటరే లేదు, ఆయిల్ మాత్రం ఉంది. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. లైట్గా వేగాయి, బాగా బాగానే ఆయిల్ ఆయిల్లో బాగా వేగాయి. ఇప్పుడు మనము పొడి వేసుకునేద్దాము. పల్లీల పొడి దానికి తగినంత సరిపోయేంత వేసుకోవచ్చు. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇంకా కొద్దిగా యాడ్ చేస్తున్నాను, ఒక కప్పు సరిపోతుంది. అంతే అండి, Beetroot fry రెడీ అయిపోయింది. Thank you for watching. Please subscribe.